ములుగు మహబూబాబాద్ జిల్లాలో పెద్ద పులి భయం పట్టుకుంది ప్రజలకు ఎస్ ఏం జరుగుతుందో తెలియక గజ గజ వడికిపోతున్నారు పందికుంట కొత్తగూడ అటవీ ప్రాంతాల్లో పులి సంచరిస్తున్నట్టు తెలుస్తోంది పందికుంట అడవుల మీద నుంచి కొత్తగూడ అడవుల్లోకి ప్రవేశించింది పులి పాదముద్రల ఆధారంగా గుర్తించారు అటవీ అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచిస్తూ పెద్ద పులి కదలికలను ట్రాక్ చేస్తూ ఉన్నారు అటవీ సిబ్బంది ప్రస్తుతం కొత్తగూడ రెన్యాతండ సమీపంలో పులి ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు నిన్నటి నుంచి జాకారం పందికుంట ప్రాంతంలో ఒక పెద్ద పులి తిరుగుతుంది అది మెయిన్ రోడ్ క్రాస్ అయ్యి అటు సైడ్ జాకారం పందికుంట సైడ్ వెళ్ళింది పులిని ట్రాక్ చేస్తున్నారు ఫారెస్ట్ ప్రాంతంలో లోపలికి ఈవినింగ్కి మార్నింగ్కి నైట్కి వెళ్ళకండి ఇంపార్టెంట్ పని ఉంది అంటే ఒక గ్రూప్గా వెళ్ళండి బట్ సింగిల్ సింగిల్గా వెళ్ళకండి ఈ పులిని ఏం హామ్ చేయకండి పులితో మనకి ఏం హామ్ లేదు పులి తిరుగుతుంది అది బయటకి రావు ఎవరికి ఇబ్బంది పెట్టదు మన తరఫు నుంచి పులికి ఇబ్బంది పెడితే అది అటాక్ అయ్యే విధంగా ఛాన్స్ ఉంటుంది కాబట్టి పులిని ఏం హామ్ చేయకండి మరోవైపు కరీంనగర్ టౌన్ కి కూడా పెద్ద పులి టెన్షన్ పట్టుకుంది కరీంనగర్ కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోనే పెద్ద పులి సంచరిస్తున్నట్టుగా చెప్తున్నారు అధికారులు బహదూర్ పేట పొలాల్లో పెద్ద పులి పాదముద్రలు గుర్తించారు పొలాల్లో పులి పాదముద్రలను గుర్తించి అటవీ అధికారులకు చెప్పారు రైతులు మైదాన ప్రాంతంలోకి పెద్ద పులి ఎలా వచ్చిందంటూ అధికారులు ఆరాధిస్తున్నారు పెద్ద పులి పాదముద్రలు చూసి అటువైపు వెళ్లడానికి జంకుతున్నారు రైతులు